ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం ఇరవై నాలుగు. ఆత్మ అంటే అసలు ఆత్మ అంటే ఏంటి? దాని స్వరూపం ఎలా ఉంటుంది? ఆత్మ అంటే ఏంటో చాలామందికి అసలు తెలియదు. దాదాపు ఈ భూప్రపంచం మీద పుట్టిన వారిలో ఎక్కువ శాతం మందికి తెలియదు. దాదాపు చాలామందికి ఆత్మ అంటే తెలుసు అంటారు. అది ఏమిటి అంటే కొందరు దయ్యమని, మరికొందరు భూతమని, ఇలా దానికి లేని రూపాలను, దానికి లేని తోకలను తగిలిచ్చి నిజమైన ఆత్మస్వరూపాన్ని, ఆత్మ యొక్క అర్థాన్ని చివరకు ఒక వ్యర్థ పదార్థంగా మారుస్తున్నారు. నిజానికి ఆత్మ అంటే దైవమా లేక దయ్యమా? ఇది తెలియాలి. మరీ ముఖ్యంగా అందరూ తెలుసుకోవాలి. అసలు ఈ ఆత్మ అంటే ఏమిటి అన్న విషయాన్ని మనం క్షుణ్ణంగా తెలుసుకోవాలి. ఈ ఆత్మ అనే పదాన్ని ప్రతి మత గ్రంథంలోనూ లిఖించబడింది. ఈ ఆత్మ అన్న పదం లేకుండా ఉన్న మత గ్రంథమే లేదు. కానీ సరిగ్గా దాని అంతరార్థాన్ని తెలుసుకోలేక సతమతమవుతూ, దాని అర్థాన్ని సరిగ్గా గ్రహింపలేక దానికి నానార్థాలు చెబుతూ చాలామంది వారు అయోమయం అవడమే కాక అందరినీ అయోమయంలోకి నెట్టేస్తున్నారు. దాంతో అసలు ఆత్మ అంటే ఏంటో వివరంగా తెలుసుకోవాలని ఆలోచన మా ఇద్దరిలోనూ మిగిలింది. దీనిని గురించి శాస్త్ర, పురాణ, ఇతిహాసాలే కాకుండా సైన్సు, విజ్ఞాన శాస్త్రాల్లో ఏమైనా చెప్పినారో అని పరిశోధన చేయడం ఆరంభించాము. వివిధ రకాల పుస్తక గ్రంథాలు చదవటం ప్రారంభించినాము. ఆత్మ మీద పరిశోధన చేస్తూ ఆత్మ పరిశోధకుడిగా మారిపోయాను. ఆత్మకి సంబంధించి నేను రాసుకున్న నోట్స్ నీకేమైనా ఉపయోగపడుతుందని ఇవ్వటం జరిగింది. ఎందుకంటే యోగ సాధనలో కూడా ఆత్మజ్ఞానం, ఆత్మ నివేదన, భక్తి, ఆత్మదర్శనం, ఆత్మజ్యోతి, ఆత్మ సాక్షాత్కారం లాంటి మాటలు వినబడతాయి. ఇది తెలియాలంటే అసలు ఆత్మ అంటే ఏంటో మీకు తెలియాలి కదా. కానీ ఆత్మ పరిశోధన అనేది ఒక అంతులేని, కనిపెట్టలేని, పరిధిలో అవధులు లేనిదని నాకు అర్థమైంది. ఆత్మవాదుల దృష్టిలో ఆత్మ అనేది ఆత్మ అనేది హిందూ మతంలోనూ సంబంధిత సాంప్రదాయాలలోనూ తరచూ వాడబడే ఒక తాత్విక భావము. దీని గురించి వివిధ గ్రంథాలలో వివిధములైన వివరణలు ఉన్నాయి. స్థూలంగా చెప్పాలంటే సమస్త జీవులు కేవలం మనకు కనిపించే శరీరాలు కావని, ఆ శరీరాలు నశించినా నశించని జీవుడు ఒకడు ఉన్నాడని, ఆ నాశరహితమైన జీవుడే ఆత్మ అని చెప్పవచ్చును. ఆత్మ అనగా ప్రతి మనిషిలోనూ ఉండే భగవంతుని అంశ కనుక దానికి కుల, మత, వర్గ, రూపభేదాలు ఉండవు. దీనినే అంతరాత్మ అని అనవచ్చును.
అంతర్లీనంగా ఉండి మానవునికి సరియైన మార్గమును, న్యాయ అన్యాయాలు, తప్పు ఒప్పులను నిష్పక్షపాతంగా చెబుతూ ఆ మానవునికి సన్మార్గాన్ని చూపుతూ ఉంటుంది. ఇది ఎప్పుడూ మంచిని చెప్పే ఒక ఆత్మీయునిలాగా, ధర్మాన్ని తెలియచెప్పే ఒక గొప్ప యోగిలాగా, మంచి చెడులను సరిగ్గా నిర్ణయించి తెలియచెప్పే ఒక న్యాయమూర్తిలాగా ప్రవర్తిస్తుంది. మానవులందరిలోనూ ఈ అంతరాత్మ ఒకే విధంగా ఆలోచిస్తుంది, ఒక విషయాన్ని ఒకే విధంగా వివరిస్తుంది. అంతరాత్మ విషయంలో మానవులలో ఏ విధమైన తేడాలు లేవు. ఎందుకంటే ఇది ఆ పరమాత్ముని అంశే కనుక, ఆయన ఒక్కడే కనుక. ఆయన నుండి వేరుపడి వివిధ రూపాలు కలిగిన శరీరాలలో ప్రవేశించి జీవనం సాగిస్తుంది కనుకనే ఎంత వీలైతే అంత తొందరగా ఆ భగవంతునిలో లీనం కావాలని తాపత్రయపడుతూ ఉంటుంది. ఆత్మకు రూపం లేదు, అది ఒక దివ్యశక్తి. ఈ శక్తిని తెలుసుకోమనే గొప్ప గొప్ప మహాత్ములందరూ తమ బోధనలో చెప్పేది. మరి మానవుల ఆలోచన విధానంలోనూ ఆచరణ విధానంలోనూ ఇన్ని తేడాలు ఎలా వచ్చాయి? సాధారణంగా మానవులు రూపంలో కానీ, చేష్టలలో కానీ, ఆలోచన విధానంలో కానీ ఒకరితో ఒకరికి పోలికలుండవు. ఎక్కడో అక్కడ చిన్న తేడా అయినా ఉంటుంది. కానీ విచిత్రంగా అంతరాత్మ విషయంలో అందరూ ఒకేలాగా ఒకే పోలికతో ఉంటారు. తేడా అల్లా ఎవరు ఎంత శాతం అంతరాత్మకు విలువిస్తున్నారు అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడే మనుషులు ఒకరితో ఒకరికి పోలిక లేకుండా పోతుంది. ఈ పరిస్థితికి కారణం మనస్సు. ఇది కూడా మనలో ఆత్మ చేసే బోధకు సమాంతరంగా పనిచేస్తూ ఉంటుంది. ఈ మనసు పరిస్థితులకు, కారణాలకు, ఇంద్రియాలకు, పురుషార్థాలకు, గుణాలకు లోబడి మనకు మార్గం చూపుతూ ఉంటుంది. ఈ మార్గం సమయానుసారంగా మారుతూ ఉంటుంది. ఈ మార్గమును ఎవరు ఎంత శాతం వరకు అనుసరిస్తారు అన్న దాని మీద ఆధారపడి ఉంది. మరి ఆత్మ దేనికి లోబడక, ఏ పరిస్థితులకు సమయానికి కూడా లోబడకుండా ఎప్పుడూ న్యాయ మార్గాన్నే చూపుతూ ఉంటుంది. మనుషుల్లో తేడాలు ఈ రెండు మార్గాలలో దేనికి ఎంత విలువిస్తారు అన్న దాని మీద ఆధారపడి ఉంటాయి. వివిధ గ్రంథాలలో ఆత్మ గురించి మరియు పరమాత్మ గురించి మనలో భావోద్వేగాలు, అనుభూతులు, కోరికలు కలిగించేది మనస్సు. ఏదైనా వస్తువు లేదా జీవరాశిపై ప్రేమ లేదా ద్వేషం కలిగించే ఒక అంతరాళం. ప్రతి మనిషి యొక్క భావాలు, అనుభూతులు, అభిప్రాయాలు వారి వారి మనస్సు, అది ఆలోచించే విధానంపై ఆధారపడి ఉంటుంది. అందుకే ఎవరి ఆలోచనలు వారివి. మనిషి ప్రవర్తన, నడవడిక వారి మన మానసిక స్థితిని తెలియచేస్తుంది అని చెప్పారు. హిందూ మతంలోని ఆధ్యాత్మిక ఉపనిషత్తుల యొక్క సారమే ఈ నాలుగు మహావాక్యాలు. ఒక్కొక్క వేదం యొక్క సారమే ఒక్కో మహావాక్యంగా ఈ మహావాక్యాలు చెబుతాయి. ఆ మహావాక్యాలు ప్రజ్ఞానం బ్రహ్మ, ఐతరేయోపనిషత్తు, ఋగ్వేదం. అహం బ్రహ్మాస్మి, బృహదారణ్యకోపనిషత్తు, యజుర్వేదం. తత్వమసి, చాందోగ్యోపనిషత్తు, సామవేదం. అయమాత్మా బ్రహ్మ, ముండకోపనిషత్తు, అథర్వణ వేదం. ఈ మహావాక్యాలు ఆత్మతత్వాన్ని సూచిస్తున్నాయి. అయమాత్మ బ్రహ్మ అంటే ఈ ఆత్మయే బ్రహ్మము. ఇక్కడ ఆత్మ బ్రహ్మము అనేవి ఒకటే అని చెప్పబడింది. ఇందుకు సముద్రము, అందులోని కెరటం దృష్టాంతంగా తీసుకున్నారు. ఒక్కో కెరటం ప్రత్యేకమైన ఉనికి ఉన్న వస్తువుగా అనిపిస్తుంది. కానీ ఆ కెరటం ఒడ్డును తాకి పడిన తరువాత కెరటానికి సముద్రానికి తేడా లేదని తెలుస్తుంది. ఎక్కువ మంది హిందువులు నమ్మే విషయాలలో ఒకటి ఆత్మ శాశ్వతమైనది, నిరాకారమైనది. అద్వైతం వంటి వేదాంతాల ప్రకారం ఈ ఆత్మయే బ్రహ్మం, అంటే అదే పరమాత్మ, అద్వితీయమైనది, గుణరహితమైనది. ఆత్మజ్ఞానమే బ్రహ్మజ్ఞానము. ఆత్మజ్ఞానం లభించిన వారికి మోక్షం సిద్ధిస్తుందని ఉపనిషత్తులు చెబుతున్నాయి. మోక్షం అనగా బంధనాల నుండి విముక్తి. ద్వైతం, భక్తి వంటి వేదాంత సిద్ధాంతాల ప్రకారం ఆత్మ పరమాత్మ వేరువేరు. పరమాత్మకు స్పష్టమైన ఆకృతి ఉంది. జీవుడు పరమాత్మను చేరడమే ముక్తి. అందరికీ ప్రభువైనందున భగవంతుడు పరమేశ్వరుడు. కానీ ఆయా వేదాంత సూత్రాలను బట్టి, వాటి వివరణను బట్టి బ్రహ్మ, బ్రహ్మము, ఈశ్వరుడు, దేవుడు వంటి పదాలను అర్థం చేసుకునే విధానంలో వైవిధ్యం ఉంటుంది. సాంఖ్యం వంటి సిద్ధాంతాలలో నాస్తికత లక్షణాలు కూడా ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. హైందవ మతం ఏకేశ్వరోపాసన, నాస్తికవాదం, ఆస్తికవాదం, ద్వైతం, అద్వైతం లాంటి విభిన్న విశ్వాసాల సమ్మేళనం. ఇంతటి సంక్లిష్టమైన భావాలు బహుశా మరే మతంలోనూ కనిపించవు. ఒక్క పదంతో వర్ణించాలంటే అది అసంపూర్తిగానే ఉంటుంది. హిందువులలో చాలామంది ఆత్మ శాశ్వతమైనదని నమ్ముతారు. అద్వైతం ప్రకారం ఈ ఆత్మ అనేది అనంత శక్తి స్వరూపమైన బ్రహ్మమునకు చెందినదే. బ్రహ్మం అనగా ఏదీ సాటిరాని సత్యం. అందుకే దీనిని అద్వైతం అంటే ద్వైతం కానిది అన్నారు. దీని ప్రకారం మనుషులు తాము ఆత్మస్వరూపులని, బ్రహ్మంలో భాగమని తెలుసుకోవడం జీవన పరమార్థం. ఉపనిషత్తుల ప్రకారం ఎవరైతే జీవులు తాము కేవలం దేహం మాత్రమే కాదని సంపూర్ణ ఆత్మజ్ఞాన సంపన్నులై ఉందురో వారు మోక్షప్రాప్తి పొందగలరని చెప్పారు. అద్వైతానికి విరుద్ధమైనది ద్వైతం. ద్వైతం అనగా నీవు, భగవంతుడు వేరనే భావన. పరమాత్మ స్వరూపుడు భగవంతుడైతే ఆత్మస్వరూపులు మనుషులవుతారు. ఈ మార్గాన పయనించేవారు బ్రహ్మ, విష్ణువు, శివుడు లేదా శక్తిని పరమాత్మ స్వరూపంగా భావిస్తారు. ఆత్మ భగవంతుని మీద ఆధారపడితే మోక్షం దేవుని కృప మీద ఆధారపడి ఉంటుంది. పరమాత్మ స్వరూపుడను మహోన్నతమైన మూర్తిగా భావించినప్పుడు ఆయనను ఈశ్వరుడు లేదా భగవానుడు లేదా పరమేశ్వరుడు అనవచ్చును. కానీ ఈశ్వర శబ్దాన్ని మీమాంసకులు మరియు అద్వైతాన్ని అనుసరించేవారు వేర్వేరు భావనలుగా స్వీకరిస్తారు. నాస్తికవాదం వైపు మొగ్గు చూపే సాంఖ్యకులు కూడా ఉన్నారు.
భగవద్గీత. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో ఆత్మ సిద్ధాంతాన్ని వివరించాడు. ఆత్మ రెండు విధాలు. ఒకటి జీవాత్మ, రెండు పరమాత్మ. విశ్వవ్యాప్తంగా ఉండే శక్తి పరమాత్మ అని, జీవులలో ఉండే తన అంశను జీవాత్మ అని వివరించాడు. ఈ జీవాత్మే ఆత్మ. ఆత్మ నాశనం కానిది, శస్త్రం ఏది ఛేదించలేనిది, అగ్ని దహించలేనిది, నీరు తడపలేనిది, వాయువు ఆర్పలేనిది అని వివరించాడు. ఇంతేకాక అహం బ్రహ్మాస్మి, అయమాత్మ బ్రహ్మ అనే ఉపనిషద్ వాక్యాలు కూడా నీలో ఉన్న ఆత్మ భగవంతుని అంశే కనుక ఆ విషయాన్ని తెలుసుకోమని చెబుతున్నాయి. ఆయుధాలు, అగ్ని, వాయువు, నీరు మొదలైనవి ఏవీ ఆత్మను సంహరించలేవు. నింగి, నేల, నీరు, అగ్ని, వాయువు మొదలైన పంచభూతాలతో చేసిన ఎన్నో రకాల ఆయుధాలు ఉన్నాయి. వాటితో పాటు ఆధునిక యుగంలో అగ్నిని కూడా జోడించి తయారు చేస్తున్నారు. అణ్వాయుధాలు ఈ కోవకి చెందినవే. అయితే గతంలో భౌతిక పదార్థాలను ఉపయోగించి ఆయుధాలను తయారు చేసేవారు. పూర్వం ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించి అగ్నిని జ్వలింపచేస్తే దానికి బదులుగా వరుణాస్త్రాన్ని ప్రయోగించి జలధారలతో వాటిని ఆర్పివేసేవారు. ఆధునిక సైన్స్లో దీనికి సంబంధించిన జ్ఞానం కనిపించదు. తుఫాను లాంటి ఆయుధాల గురించి శాస్త్రవేత్తలకు అవగాహన కూడా ఉండదు. ఆత్మను నశింపచేయడం అసాధ్యం. మాయాశక్తికి లోబడి ఉండటం వల్ల అజ్ఞానంతో కూడుకున్న ఆత్మ ఏ విధంగా విడదీయబడుతుందో మాయావాదులు వివరించలేరు. ఎందుకంటే జీవులందరూ అణుమాత్ర రూపులైన సనాతన ఆత్మలు అయినప్పటికీ మాయా ప్రభావితులై భగవంతుని సహచర్యం నుంచి విడిపోయారు. నిప్పు కణికలు ఏ విధంగా అయితే పైకి లేచినప్పుడు దానికి దూరం కాగానే ఆరిపోయినట్టు భగవంతునిలోని సనాతన అంశాలైన జీవులు వాస్తవానికి తమ ఉనికిని కోల్పోయిన జీవాత్మలు. వరాహ పురాణంలో జీవులను భగవంతుని నుంచి విడిపోయిన అంశాలుగా వర్ణించారు. భగవద్గీత ప్రకారం కూడా ఆత్మ నిత్యం శాశ్వతం. కాబట్టి అజ్ఞానం నుంచి బయటపడి ముక్తిని పొందినప్పటికీ జీవులు తమ ప్రత్యేకమైన ఉనికిని పోగొట్టుకోవు అంటానికి గీతోపదేశం చక్కటి తార్కాణం. కృష్ణుడి ద్వారా పొందిన జ్ఞానంతో అర్జునుడు జ్ఞానవంతుడయ్యాడే కాని భగవానునిలో ఐక్యం మాత్రం కాలేదు. ఇదే విషయాన్ని పార్థుడికి పరమాత్ముడు బోధించారు. ఆత్మ ఇతరులను చంపుతుందని భావించేవాడు, ఆత్మ ఇతరులచే చంపబడుతుందని భావించేవాడు ఇద్దరూనూ అజ్ఞానులే. ఎందుకంటే వాస్తవానికి ఆత్మ ఎవరిని చంపదు, ఎవరి చేతను చంపబడేది కాదు. ఆత్మకు చావు పుట్టుకలు లేవు. ఇది జన్మలేనిది, నిత్యం, శాశ్వతం, పురాతనం. శరీరం ఉనికి కోల్పోయినా ఇది చావదు. ఈ ఆత్మ నాశరహితం, నిత్యమనియు, జనన మరణములు లేనిది, మార్పు లేనిది, శాశ్వతమైనది, సర్వవ్యాప్తి చెందింది, చలింపనిది, స్థిరమైంది, సనాతనమైంది, ఇంద్రియాలకు కనిపించనిది, మనస్సుకు అందనిది, వికారములు లేనిది అని భగవానుడు తెలిపాడు. భగవద్గీత ప్రకారం చినిగిన బట్టలను ఏ విధంగా పారవేసి మనం కొత్త బట్టలను ధరిస్తామో అదేవిధంగా ఆత్మ శిథిలమైన పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని ధరిస్తుంది. భగవద్గీత రెండవ అధ్యాయం ఇరవై రెండవ శ్లోకంలో సంసారము అనిత్యమైన సుఖాలను ఇచ్చి తద్వారా పునర్జన్మకు కారణమవుతుంది. అయినా మోక్షం ద్వారా సంసారాన్ని తరించవచ్చునని నమ్మబడుతోంది. చాలా జన్మల తర్వాత ఆత్మ తనంతట తానే పరమాత్మలో ఐక్యాన్ని కోరుకుంటుందని ఒక నమ్మకం.
ఆత్మలు ఉన్నాయని.
మనకి ఖురాన్లో ఈ వాక్యాల ద్వారా తెలుస్తుంది. రాత్రివేళ మీ ఆత్మలను స్వాధీనం చేసుకునేవాడు, పగటివేళ మీరు చేసే పనులను గమనించేవాడు దేవుడే. మరణ సమయంలో ఆత్మలను స్వాధీనం చేసుకునేవాడు దేవుడే. ఆత్మ మీద వివిధ అభిప్రాయాలు. మనం చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది? ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? పురాణాల్లో చెప్పినట్టు స్వర్గం, నరకం లాంటివి ఉంటాయా? ఇలాంటి సందేహాలెన్నో మనల్ని వెంటాడుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరిని ఈ అనుమానం తొలుస్తూనే ఉంటుంది. అయితే అది ఇప్పటికీ ఓ రహస్యంలాగానే ఉండిపోయింది. జీవి మరణాంతరం ఆత్మ కొంతసేపు విశ్రాంతి స్థితిలో ఉంటుందట. ఆ తర్వాత మరో కొత్త జన్మ ఎత్తుతుందట. ప్రాచీన బాబిలోనియా, ఈజిప్టుల్లో మరణానంతరం శవాలకు లేపనాలు పూసి శవపేటికల్లో దాచిపెట్టేవారు. ఆత్మ మళ్ళీ వెనక్కి వస్తుందని, అదే శరీరంలోకి ప్రవేశిస్తుందని నమ్మేవారు. కానీ ఇప్పటి వరకు అలా ఎప్పుడూ జరగలేదు. పరమహంస యోగానంద ఆత్మకథ యోగి కథామృతంలో కూడా ఈ ఆత్మ గురించి ప్రస్తావన ఉంది. దాని ప్రకారం మరణం తర్వాత అన్ని ఆత్మలు సూక్ష్మలోకానికి చేరతాయి. అక్కడ ఆధ్యాత్మిక దృష్టి పుణ్యమూర్తులను హిరణ్యలోకానికి పంపుతారు. అక్కడకు వెళ్ళిన వారు పుణ్యజన్మలు ఎత్తి ముక్తి పొందుతారు. ఆత్మల గురించిన చర్చ ఎప్పుడూ ఉంటుంది. కొందరు ఆత్మలు ఉన్నాయంటారు, మరికొందరు శరీరం ఉన్నంత వరకే ఆత్మ ఉంటుందంటారు. కానీ ఆత్మ అనంతమైనది, అమరమైనది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు, ప్రార్థనల్లో ఆత్మ నిక్షిప్తమై ఉంటుందని ఋగ్వేదంలో రాసి ఉంది. ప్రాచీన కాలం నుంచి ఆర్యులు కూడా స్వర్గం, నరకం అనే భావాలను నమ్మేవారు. బ్రహ్మలోకం ఉంటుందని విశ్వసిస్తారు. ఎవరి నమ్మకాలకు తగ్గట్టు వారు అన్వయించుకుంటారు. కానీ ఖచ్చితంగా ఇలా జరుగుతుందని ఎక్కడా ఆధారాలు లేవు. ఇది అజ్ఞానపు ఆలోచన. ఎవరో ఒకరు తెలిసి తెలియక అన్న ఒక అజ్ఞానపు మాటను పట్టుకుని అందరికీ అదే దాని అసలు స్వరూపమని చెప్పడం సరికాదు. ఇంకో విషయం ఏమిటంటే, ఈ ఆత్మ అనే పదాన్ని పుట్టిన ప్రతి ఒక్కరూ వారి నోటి నుంచి ఉచ్చరించి ఉంటారు. అజ్ఞానులైతే వారు నిర్మానుష్యమైన రాత్రి సమయాల్లో మనస్సుల్లో భయాలు కలిగినప్పుడు, అప్పుడు చనిపోయిన వాళ్ళు ఇక్కడే ఆత్మలై తిరుగుతూ ఉంటారని భావించుకున్నప్పుడు వారి మనస్సుల్లో ఈ పదాన్ని జ్ఞప్తికి తెచ్చుకుంటారు. కానీ ఇది అజ్ఞానంతో ఆలోచించడం. శ్రీకృష్ణుడు ఏం చెప్పారు? మరి కొందరు సద్గురువుల దగ్గర బోధన తీసుకోవడం వల్ల, లేక వేద వేదాంగాలను క్షుణ్ణంగా చదివి అర్థం చేసుకోవడం వలన అప్పుడు ఈ ఆత్మ అనే పదాన్ని వినని మరియు చదవని వారు ఉండరు. వారికి మాత్రమే ఈ ఆత్మస్వరూపం గురించి కొద్దిగా తెలిసి ఉంటుంది. ఈ విషయాన్ని ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ విధంగా చెప్పాడు. ఎవరో ఒక మహాపురుషుడు మాత్రమే ఈ ఆత్మను ఆశ్చర్యకరమైన దానిగా చూచును. మరి ఒక మహాత్ముడు దీని తత్వమును ఆశ్చర్యకరంగా వర్ణించును. వేరొక పురుషుడు దీనిని ఆశ్చర్యకరమైన దానినిగా వినును. ఈ విన్నవారిలో, చూచిన వారిలో, చెప్పిన వారిలో కూడా కొందరు దీనిని గూర్చి పూర్తిగా తెలుసుకోలేరు. ఎవరికీ తెలియదు. ఈ ఆత్మ అంటే నిజానికి ఎవరికీ నిజంగానే తెలియదు. దీనిని వారి హృదయాలలో సాక్షాత్కరించుకున్న వాళ్లకు మాత్రమే అది ఏమిటో, దాని తత్వం ఏమిటో, అసలు ఈ సృష్టికి మూల కారణమైన శక్తి ఏమిటో తెలుసు. అంతే తప్ప మత గ్రంథాలలోని సూక్ష్మమైన రహస్యాలను సైతం బోధించే వాళ్లకు కూడా అది ఎలా ఉంటుందో తెలియదు. చూసిన వారు చెప్పిన దానిని చూడరు. వారు కొద్దిగా విని అవగతం చేసుకొని తెలుసుకుంటారు. అలాంటి వారికే ఆత్మ సాక్షాత్కారం. ఇదే విషయాన్ని ముండకోపనిషత్తులో ఈ విధంగా తెలిపారు. గొప్ప ఉపన్యాసాలు ఇవ్వడం చేతగాని, చాలా శాస్త్రాల అధ్యయనం చేయడం వల్ల గాని, ఎన్నో గూఢార్థాలు మహాత్ముల వద్ద వినటం వల్ల గాని ఆత్మప్రాప్తి జరగదు. ఈ ఆత్మ కోసం హృదయపూర్వకంగా ఆరాటపడి మనన విధి మనన నిధి ధ్యాసలు చేసే వ్యక్తికే ఆత్మ సాక్షాత్కారం లభిస్తుంది. అట్టి వ్యక్తికే ఆత్మ తన స్వరూపాన్ని వెల్లడిస్తుంది. భగవద్గీతలో ఇలా చెప్పారు. ఆత్మ మనోబలం లేని వారికి, అజాగ్రత్త పరులకు, శాస్త్రవిరుద్ధమైన తపస్సులు చేసేవారికి లభించదు. అయితే దృఢంగా శ్రద్ధ ఉంచి తగిన విధంగా ప్రయత్నించే వారి ఆత్మ బ్రహ్మపదంతో ఐక్యం పొందగలదు. ఒకసారి ఈ ఆత్మ గురించి మత గ్రంథాలు ఏం బోధించాయో కూడా తెలుసుకుందాం. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి ఆత్మ విషయమై ఈ విధంగా తెలిపినాడు. ఆత్మ ఇతరులను చంపునని భావించువాడు, ఆత్మ ఇతరులచే చంపబడునని భావించినవాడు కూడా ఇద్దరూను అజ్ఞానులే. నాశనం లేనిది ఆత్మ. ఎలాగంటే వాస్తవంగా ఆత్మ ఎవరిని చంపదు, ఎవరి చేతను చంపబడేది కాదు. ఆత్మకి చావు పుట్టుకలు లేవు. ఇది జన్మలేనిది, నిత్యము, శాశ్వతము, పురాతనము. శరీరం చంపబడినను ఇది చావదు. ఈ ఆత్మ నాశరహితము, నిత్యము అనియు, జనన మరణములు లేనిదనియు, మార్పు లేనిదనియు, శాశ్వతమైనది, సర్వవ్యాప్తి చెందినది, చలింపనిది, స్థిరమైనది మరియు సనాతనమైనది. ఈ ఆత్మ ఇంద్రియములకు గోచరం కానిది, మనస్సుకు అందనిది, వికారములు లేనిది. ఉపనిషత్తులు. ముండకోపనిషత్తులో ఈ ఆత్మ గురించి ఈ విధంగా వివరించబడింది. ఆత్మ ప్రకాశవంతమైనది. జ్యోతిస్వరూపమైన ఆత్మ ప్రకాశవంతం, అణువు కంటే సూక్ష్మం, అంతటా వ్యాపించినది, అత్యంత సూక్ష్మమైనది, సృష్టికి మూలకారణమైనది. అపరిమితమైన జ్యోతిస్వరూపమైన ఆత్మ ఊహాతీతమైన బ్రహ్మాన్ని ప్రకాశిస్తుంది. అది సూక్ష్మాతి సూక్ష్మం. అది ఈ శరీరంలోనే ఉన్నది. అక్కడ సూర్యుడు ప్రకాశించడు, తారలు, చంద్రుడు వెలుగునీయవు, మెరుపులు కూడా కాంతినీయవు. స్వయం ప్రకాశమైన ఆత్మ తేజస్సు వలన మాత్రమే సర్వము కాంతులను వెదజల్లుతుంది. ఈ ఆత్మ జ్యోతి వల్లనే దేదీప్యమానమవుతూ ఉన్నది.
స్వయం ప్రకాశితం. స్వయం ప్రకాశితమైన జ్యోతిస్వరూపమైన ఆత్మను మాటల చేత వర్ణింపలేము. దానిని కళ్ళు చూడలేవు, ఇంద్రియాలు గ్రహించలేవు, కర్మలు విధులు దానిని ఆవిష్కరించలేవు. అవబోధ ప్రశాంతమై స్వచ్ఛమైనప్పుడు అతని ప్రాణ మన శరీరాలు సర్వం విశుద్ధి పొందుతాయి. అప్పుడు ధ్యాన నిమగ్నుడైన వాడు మాత్రమే ఆత్మను సాక్షాత్కరించుకుంటాడు. ఆత్మ అంటే ఒక శక్తి. మనం అర్థం చేసుకోవడానికి దానినే ఒక జ్యోతిగా తెలిపారు. అటువంటి శక్తి స్వరూపమైన ఆత్మ దైవమే అవుతుంది. సంపూర్ణమైన ఆ దివ్యశక్తి స్వరూపమైన ఆత్మజ్ఞానాన్ని గ్రహించి అది మాత్రమే నువ్వు అని తెలుసుకొని కాంతివంతంగా స్వయం ప్రకాశితమైన ఆ దివ్య జ్యోతిని నువ్వు నీ శరీరంలోనే చూసుకుని నిన్ను నువ్వుగా తెలుసుకొని మనమందరం ఎత్తిన ఈ మానవ జన్మను సంపూర్ణంగా సార్థకం చేసుకుందాం. కానీ తత్వవేత్తల దృష్టిలో ఆత్మ ఉందా అంటే, పూర్వం కణాదుడనే తత్వవేత్త ఉండేవాడు. అతను ప్రతి పదార్థం అణువులతో నిర్మితమై ఉంటుందని, పదార్థాన్ని కోసినప్పుడు అణువులుగా విడిపోవడం వల్లే పదార్థం ముక్కలవుతుందని భౌతిక నిజాన్ని ఊహించాడు. కానీ అతను కూడా భౌతికతనికి వ్యతిరేకమైన ఆత్మని నమ్మేవాడు. ప్రతి పదార్థంలో ఆత్మ ఉంటుందని, పదార్థాన్ని కోసినప్పుడు ఆత్మ కూడా ముక్కలవుతుందని నమ్మేవాడు. గ్రీకు తత్వవేత్త అరిస్టాటిల్ ఆత్మకి కూడా చావు ఉంటుందని నమ్మేవాడు. పదార్థం నశించినప్పుడు ఆత్మ కూడా నశిస్తుందని నమ్మేవాడు. ఆత్మని పదార్థం నుంచి వేరు చేయలేము అని సూత్రీకరించాడు. ఆత్మ ఉందా అంటే శాస్త్రీయంగా నిరూపితమైందా? పునర్జన్మ ఉందా? పరకాయ ప్రవేశం సాధ్యమా? ఇలాంటి సందేహాలెన్నో మనల్ని వెంటాడుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరిని ఈ అనుమానం తొలుస్తూనే ఉంటుంది. అయితే ఉన్నదాన్నే ఉన్న ఉన్నదున్నట్లు శాస్త్రీయంగా రుజువుల కోసం శాస్త్రజ్ఞులు అన్వేషించారు. ఉన్నదనుకున్నది ఏ విధమైన పరిశోధనల ద్వారానూ రుజువు కానప్పుడు ఆ ఉన్నది అనుకున్నది కేవలం అబద్ధమని శాస్త్రం చెబుతుంది. దాని ఉనికికి ఏ విధమైన ఆధారాలు లేవని వ్యక్తీకరిస్తుంది. ఉన్నది అనుకునేదేది? దాని లక్షణాలు ఏ విధంగా ఉన్నాయనుకుంటారు? ఇలాంటి ప్రశ్నలకు వచ్చే జవాబులు ఆధారంగానే ఉన్న ఉన్నది అనుకుంటున్నది ఉందా లేదా అని ప్రయోగాలు చేస్తారు. ఇదే శాస్త్రీయ పద్ధతి. ఆత్మ కూడా ఈ కోవకి చెందిందే. ఆత్మ అంటే ఏంటి అన్న ప్రశ్నకు వచ్చే సమాధానం ఆధారంగానే ఆత్మ ఉందా లేదా అన్న విషయం విదితమవుతుంది. మనం విన్న కథలు, పురాణాలు, ఉపదేశాలు, విశ్వాసాల ప్రకారం ఆత్మ అనేది ప్రతి జీవిలోనే ఉన్న జీవానికి ప్రతినిధి. ఆత్మ అనేది లేకుంటే ప్రతి జీవి మృతజీవి లేదా నిర్జీవ పదార్థమే. పనిచేస్తున్న సెల్ ఫోన్లోని పనితనానికి, జీవంతో ఉన్న మీరు, నేను, మనలోని జీవన కార్యకలాపాలకి కాసేపు సంధానిద్దాం. బాగా ఛార్జింగ్ అయిన సెల్ ఫోన్ను ఆన్ చేసిన వెంటనే ఎన్నో కార్యక్రమాల్ని అది చేస్తుంది. అది నిర్వర్తించే కార్యకలాపాలు, పనులు, అనువర్తనాలు అన్నింటినీ కలగలిపి పనిచేస్తున్న సెల్ ఫోన్ అంటాము.
ఎవరైనా నీ సెల్ ఫోన్ పనిచేస్తుందా పాడయ్యిందా అంటే మనం ఏమంటాం? పనిచేస్తుంది అంటాం, లేదా పనిచేయడం లేదు పాడయ్యింది అంటాం. ఓవరాల్గా ఫోన్ పని చేయడాన్ని ప్రాణి జీవంగాను, ఏ పని చేయని స్థితిని మరణంగాను భావిద్దాం. మొబైల్ ఫోన్ లాగే ప్రాణి ఎన్నో పనులు చేస్తుంది. నడుస్తుంది, మాట్లాడుతుంది, ప్రత్యుత్పత్తి చేస్తుంది, ఆలోచిస్తుంది, పడుకొని మళ్ళీ లేస్తుంది, కోపిస్తుంది, నవ్వుతుంది. ఇవన్నీ చేసే ప్రాణి ఓవరాల్గా జీవం ఉంది అంటాము. సెల్ ఫోన్లోని పదార్థాల, నిర్మాణాల, అమరికల, సర్క్యూట్ల, విద్యుత్ ప్రవాహక, కాంతి, విద్యుత్ ధర్మాల, యాంత్రికతల, తీరుతెన్నుల సమాహారంగానే సెల్ ఫోన్ అన్ని విధాలైన సంక్లిష్ట కార్యక్రమాలను నిర్వర్తిస్తుంది. అందుకే సెల్ ఫోన్ పనిచేస్తుంది అంటాము. మరి ఆ పని దేనివల్ల వీలయ్యింది? కేవలం బ్యాటరీల వలన? అయితే బ్యాటరీలను చెంబులో పెడితే చెంబు మరి సెల్ ఫోన్ లాగా పనిచేయదు కదా. మరి సెల్ ఫోన్ సంక్లిష్ట పనితీరుకు కారణం కేవలం ఆ సెల్ ఫోన్లోని తెర మాత్రమే కారణమా? మరి బ్యాటరీలను తీసేసిన తర్వాత తెర వెలగదే. మరి తెర, బ్యాటరీలు రెండు ఉంటే సెల్ ఫోన్ పనిచేస్తుందా? లోపల ఉన్న ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్స్ బోర్డు మాత్రమే సెల్ ఫోన్ను పనిచేయిస్తుందా? ఆ ఐసీబీని తీసుకువెళ్ళి జామెంట్రీ బాక్స్లో పెడితే ఆ జామెంట్రీ బాక్స్ సెల్ ఫోన్ లాగా పనిచేస్తుందా? పోనీ ఆ జామెంట్రీ బాక్స్ పైన సెల్ ఫోన్ తెరను, మరో పక్క బ్యాటరీలను పెడితే అప్పుడైనా అది సెల్ ఫోన్ అవుతుందా? అలాగే తల మాత్రమే జీవం కాదు, గుండె మాత్రమే జీవం కాదు. కానీ గుండె లేకుండా జీవం లేదు, తెర లేకుండా సెల్ ఫోన్ లేదు. కానీ తెర మాత్రమే సెల్ ఫోన్ కాదు. బ్యాటరీ లేకుండా సెల్ ఫోన్ పనిచేయదు, కానీ బ్యాటరీ మాత్రమే సెల్ ఫోన్ కాదు. అలాగే తల లేకుండా మనిషి లేకున్నా తల మాత్రమే మనిషి కాదు. ఊపిరితిత్తులు లేకుండా మనిషి జీవంతో ఉండడు, కానీ ఊపిరితిత్తులు మాత్రమే జీవంతో ఉన్నాయని కాదు. కాబట్టి ఎన్నో కణజాలాల, శరీర భాగాల, అవయవాల, జీవ రసాయనాల, జీవ భౌతిక వ్యవస్థల సమిష్టి వ్యవస్థే జీవంతో ఉన్న మనిషి. ఇందులో కీలకమైన అంశాలు లేనట్లయితే మనిషి జీవంతో ఉండడు, లేదా కీలకమైన అంశాల మధ్య సమన్వయం లేకున్నా మనిషి జీవంతో ఉండడు. అంటే జీవం అనే పదం ఏకవచనమే అయినా జీవం ఒక వస్తువో, ఒక నిర్దిష్ట పరికరమో, హద్దులు పరిమాణాలు ఉన్న శిల్పం కాదు. దేశం అన్న పదం ఏకవచనమే, కానీ దేశం అంటే ఒక వస్తువా? ప్రభుత్వం అన్న పదం ఏకవచనమే, కానీ ప్రభుత్వం అంటే ఒక కంప్యూటరా? అలాగే జీవం అనేది కూడా సంక్లిష్ట పదార్థిక వివిధ శక్తి విని వినిమయాల భౌతిక రసాయనిక ప్రక్రియల సమిష్టి వ్యవస్థ. అయితే ఆత్మవాదులు మనిషి లేదా జీవిలోని జీవాన్ని ఒక ఏకవచన నిర్దిష్ట పరికరం లేదా నిర్దిష్ట ఏకీకృత వస్తువుగా పరిగణిస్తారు. అయితే ఆ వస్తువుకు రూపం ఉండదు, జీవం ఉన్న స్థితికి కూడా రూపం ఉండదు. ఆత్మకు నిర్దిష్ట హద్దులు ఉండవంటారు. జీవం అన్న స్థితికి కూడా నిర్దిష్ట హద్దులు ఉండవు. ఆత్మకు నిర్దిష్ట ద్రవ్యరాశి ఉండదంటారు. జీవం అనే స్థితికి కూడా నిర్దిష్ట ద్రవ్యరాశి ఉండదు. ఇలా సంక్లిష్ట ధర్మాల, నిర్మాణాల, వ్యవస్థల, రసాయనాల, యాంత్రికతల సమిష్టి ప్రతినిధిగా జీవం అన్న పదాన్ని పరిగణిస్తాము. అదే జీవం అన్న పదానికి ఆత్మ అన్న పదాన్ని పర్యాయ పదంగా వాడితే ఎవరికీ అభ్యంతరం ఉండదు. వచ్చిన గొడవల్లా అక్కడ కాదు. కానీ ఆత్మవాదుల ప్రకారం ఆత్మ బరువు, హద్దులు, రూపం లేని ఒక నిర్దిష్ట పరికరం. అది చెంబులో నీళ్లున్నట్లు బరువు ఉండదనే విధంగా, ఆ నీళ్లకు ఘనపరిమాణం ఉండదనే విధంగా ఆ నీళ్లు మంటలో పోసిన ఆవిరి ఉంటుంది. ఆ చెంబులో నీళ్లను మరో చెంబులోనో, బకెట్లోనో, తొట్లోనో పోస్తే విధంగా ఆత్మ ఒక జీవి నుంచి మరో జీవికి బదలాయించుకుంటుంది. ద్రవ్యరాశి, కాలం, రూపం అంటే స్థల విస్తారం అన్న రాసులు లేకుండా ఈ విశ్వంలో ఏదీ లేదన్నది శాస్త్రం. అంటే ఉన్న ప్రతి వ్యవస్థకు ద్రవ్యరాశి కానీ, రూపం కానీ, కాలానుగుణ వ్యక్తీకరణ కానీ, విద్యుదావేశం కానీ ఉండి తీరాలి, లేదా కొన్ని కానీ అన్ని కానీ ఉండాలి. ఈ నిర్వచనానికి ఆత్మవాదుల ఆత్మ పొసగదు. కుక్క అంటే ఫలానది అని అన్న తర్వాత ఓ రూపానికి తోక ఉండకుండా, శరీరం ఉండకుండా, కాళ్ళు ఉండకుండా, నోరు ఉండకుండా, మొరగకుండా, చెవులు లేకుండా ఉంటే ఆ రూపాన్ని కుక్క అనలేము. అలాగే ఒక వ్యవస్థకు రూపం, స్థలం, కాలానుగుణ పదార్థిక పరిమాణం లేనట్లయితే ఆ వ్యవస్థ లేదన్నది శాస్త్రం. కాబట్టి ఆత్మ అనేది కూడా లేదు. ఎందుకంటే ఆత్మవాదులు ఆపాదించిన ధర్మాలున్న వ్యవస్థకు వైజ్ఞానిక నిరూపణలు లేవు. ఒక జీవి చనిపోయాక మరో జీవికి ఆత్మ బదలాయించుకుంటుందన్నది వారి వాదన. ఏ అనే జీవిలో ఆత్మ ఉంది. అది బయటపడితే ఏ మరణించినట్లు అర్థం. అది బి అనే పదార్థంలోకి వెళ్తే బిలో జీవం ఉన్నట్లు అర్థం. బి అనే రూపం సిద్ధంగా లేకుంటే ఏ నుంచి బయటపడ్డ ఆత్మ కొంతకాలం దెయ్యంగా ఉంటుంది. లేదా మరో కుక్క కడుపులోనో స్త్రీ గర్భంలోనో ఉన్న బి పిండంలోకో వెళ్ళి బి అనే జీవిగా జన్మిస్తుంది. ఇదే ఏ జన్మ బి జన్మగా పునర్జన్మించినట్లు వారి వాదన. ప్రతి జీవికి అత్యంత ముఖ్యమైన భౌతిక అంటే ద్రవ్యరాశి, స్థలం, కాలానుగుణ పదార్థిక రూపం, విద్యుదావేశాల ప్రోద్రిక్త రూపం, డిఎన్ఏ డిఆక్సీ రైబోన్యూక్లిక్ యాసిడ్ లేదా కనీసంలో కనీసం ఆర్ఎన్ఏ రైబోన్యూక్లిక్ యాసిడ్ అయినా ఉండాలి. డిఎన్ఏ లేదా ఆర్ఎన్ఏ లేకుండా జీవం అనే మాటకు అర్థం లేదు. నిర్మాణంతో సంబంధం లేకుండా ఆత్మ మాత్రమే జీవం అయినట్లయితే బల్ల రూపంలో జీవులు ఎందుకు లేవు? ఉన్నట్లుండి ఒక శిల్పంలోకి ఆత్మ వెళ్ళటం వల్ల శిల్పం జీవంతో ఉన్న శిల్పంగా మారటం లేదు. కొన్ని లక్షల సంవత్సరాల పాటు మానవుడు ఉన్నాడు. ఎన్నడైనా మట్టిరాయి మాట్లాడిందా? కానీ మట్టిరాయి రూపంలో ఉన్న జీవులు ఉన్నాయి గాని అందులో మట్టిరాయిలాగా ముద్దగా లేదే. అందులో కణాలు, కణాల్లో కణాంగాలు, కణాంగాల్లో ధర్మాలు, రసాయనాలు, ద్రవాలు, అణువులు, అణువులలో పరమాణు పొందికలు, పరమాణు పొందికల్లో నిర్దిష్ట అమరిక ఎందుకుండాలి? ఆ నిర్మాణాల్ని అటు ఇటు కదిపితే ఆ ఆత్మ అంటే జీవం ఎందుకు పారిపోవాలి? జీవి మరణించాలి. మంటల్లో మండనిది, నీళ్ళల్లో తడవనిది లేదా లేసమాత్రం పొటాషియం సైనైడ్ పడగానే పారిపోయే పిరికిపందగా ఎందుకుంది? ఆత్మకి మార్పు లేనట్లయితే బాల్యం, యవ్వనం, కౌమారం, వృద్ధాప్యం ఎందుకు వస్తున్నాయి? జబ్బులు ఎందుకు వస్తున్నాయి? బల్లి తోక తెగితే తోక కూడా కదులుతుంది. తోక తెంచుకున్న బల్లి కదులుతుంది. బల్లి తోకలోని కదలికలు కారణమైన ఆత్మ ఎవరిది? తోక తెంచుకున్న బల్లి కదలికల్లో ఆత్మ ఎవరిది? ఆత్మను కత్తితో కోయలేమన్నారు కదా, అది ఎలా విభజించబడింది? ఇలా ఎన్నో ప్రశ్నలకు రవ్వంతైనా ఆమోదయోగ్యమైన సమాధానం ఆత్మవాదులు ఇవ్వరు. ఆత్మ అన్న ఆలోచనకు నిర్వచనానికే అస్తిత్వం లేనప్పుడు ఆత్మల బదలాయింపుతో జరుగుతున్నాయన్న పునర్జన్మ అన్న భావన పూర్తి అసంబద్ధ ఆలోచన. పరకాయ ప్రవేశం అన్న దానికి అర్థం పర్థం లేదు.